శ్రేష్టమైన యేసు నామంలో మీకు శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పరుగును ఆరంభిస్తానండి. ఈరోజు నాకు అందినటువంటి ఒక చక్కని మాట మీతో పంచుకుంటాను. జీసస్ అంటే ఏంటి అనేది ఎంతో క్లుప్తంగా స్పష్టంగా చెప్పారు. J E S U S, J joy giver అంటే ఆనందం ఇచ్చేవాడు, ఈ ఇటర్నల్ లైఫ్ గివర్ నిత్యజీవం ఇచ్చేవాడు, ఎస్ స్ట్రెంగ్త్ గివర్ ఆధ్యాత్మిక శారీరక శక్తి ఇచ్చేవాడు, U unconditional giver of love అవధులు లేని షరతులు లేని ప్రేమ అందించేవాడు, S sins forgiver and peace giver పాపమును క్షమించేవాడు, శాంతి ఇచ్చేవాడు. ఇచ్చేవాడే మన యేసు. అయితే ఆయన హస్తం ఏం చేయగలదు? హస్తం ఘనమైంది, అద్భుతమైంది, విడుదల కలిగించేది, ఆశీర్వాదం ఇచ్చేది. కీర్తనలు ఎనభై తొమ్మిది పద్దెనిమిదిలో బలమైంది, ఉత్తమమైంది, ఉన్నతమైంది. నూట పద్దెనిమిదో కీర్తన పదిహేను పదహారులో సాహస కార్యాలు చేస్తుంది. యెషయా యాభై తొమ్మిది ఒకటిలో రక్షింపనేరక ఉండినట్లు నా హస్తము కురుచ కాలేదు అన్నారు. యోబు పది ఎనిమిదిలో నీ హస్తము అవయవ నిర్మాణం చేసింది అన్నాడు యోబు. ఎజ్రాలో ఏడు ఆరులో ఆయన హస్తం గురించి మూడు నాలుగు చోట్ల చెప్పాడు. ఆయన హస్తం తోడుగా ఉంటుంది. మా ఒకటో రాజులో పద్దెనిమిది నలభై ఆరులో యెహోవా హస్తము బలపరిచేది. అందుకని మనం ఆయన హస్తంని మనం ఆశ్రయించడం చాలా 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 అవసరమైనది. అయితే దేవుని యొక్క హస్తం, దేవుని యొక్క శక్తి మనం ఎప్పుడు కూడా మనం ఆలోచించుకొని ధ్యానించుకోవడం మనకు అవసరం. అయితే మరి నిన్నటి అనుభవాలు నేర్చుకోవాలి, వాస్తవంలో జీవించాలి, రేపటి కోసం సదా నిరీక్షించాలి. అదే అసలైన సమర్థవంతంగా జీవించడం, అదే సంతోషం అనేది ఆధ్యాత్మిక అనుభవం. ప్రతి నిమిషము ప్రేమలో, కృపలో, కృతజ్ఞతతో కొనసాగాలి. మన తలంపులన్నీ మాటలు, మరి క్రియలు, క్రియలు అలవాట్లు అలవాట్లుగా మారుతాయి. మన క్రియలట అలవాటుగా మారుతాయి, అలవాటు ఏమో క్యారెక్టర్గా మారుతుంది, క్యారెక్టరే మన జీవిత గమ్యం కాగలదు. అందుకనే పావురాల వలె నిష్కల్మషంగా ఉండాలి, పావురాల వలె పాముల వలె వివేకంగా కూడా ఉండాలి. పాము పావురాల్లాగా నిష్కల్మషము, పాముల వలె వివేకంగా ఉండాలి. అదే బైబిల్ చక్కగా బోధిస్తుంది. ఆర్థిక అవగాహన లేక అమాయకంగా జీవిస్తే కుబేర్లు సైతం వీధిపాలైపోతారు కదా. చట్టాలను తెలుసుకోవాలి, నేరం కాకుండా చూసుకోవాలి. జీవితంలో ప్రేమ దేవుడిచ్చిన వరం. ఆశాభావంతో, ధనాత్మక అంటే పాజిటివ్ థింకింగ్తో ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలి. హడావుడిగా జీవించే జీవితంలో ప్రార్థనా జీవితం చాలా క్లిష్టమైపోద్ది. కేవలం ప్రార్థనా జీవితమే బిజీ జీవితాన్ని సులభతరం చేయగలదు. బిజీగా ఉన్నప్పుడే మనం ప్రార్థన చేస్తే ప్రశాంతంగా ఉండగలం కదా. చాలాసార్లు గొప్ప విశ్వాసం లభించాలంటే గొప్ప పోరాటాలు ఉండాలి. గొప్ప సాక్ష్యాలన్నీ గొప్ప పరీక్షలను ఎదుర్కోవడం వల్ల లభిస్తాయి కదా.
గొప్ప క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్న ద్వారా గొప్ప విజయాల్ని పొందుకోగలం. పరీక్ష లేనిదే విజయం ఉండదు కదా. దేవుడే మన నిత్య వెలుగుగా చీకట్లో చిరుకాంతిగా ఉంటే ఎప్పుడు దుఃఖదినాలన్నీ సమాప్తమగునని దృఢంగా నమ్మాలి. దేవుని నమ్మితే దేనికి భయపడలేం. దేవుడు వెలుగే ఉన్నాడు గనుక ఆ వెలుగులోనే మనం అన్నీ చూడగలం. ఆయనే మనమైతే మన ఆయన మన మనసు అయితే ఆయన ద్వారా అన్నీ ఆలోచించగలం. దేవుడు ప్రేమ అయినప్పుడు అందరినీ క్షమించగలం. ఆయన శక్తి బలమైనప్పుడు ఆయన సదా నమ్ముతాను. ఆయన నా జీవాధారమని ప్రతి క్రైస్తవుడు నమ్మాలి, అలాగూ చేయాలి. ఈ దినాన్న మనము అరవై ఆరు అరవై ఏడు క్లుప్త అధ్యాయాలే అవి ధ్యానిస్తూ అరవై ఎనిమిది కొంత భాగాన్ని మనం ముగించుకుందాం. అయితే శ్రేష్ఠ నామంలో మరి మనం రోజు చక్కటి తలంపులు మనం ధ్యానిస్తూ ఉన్నాం. అది మీరు ఎంతవరకు మీకు ఉపయోగపడుతున్నాయో నేను ఊహించుకుని మౌనంగా ఉంటున్నాను. నాకేమీ ఫీడ్బ్యాక్ రావటం లేదు. కానీ నేను రాకపోయినా ఏదో ఒక ఒక మాటైనా మీరు త మీ హృదయాల్లో చేరుతుందనే నిరీక్షణతో ప్రార్థిస్తూ నేను అందిస్తూనే ఉన్నాను. భక్తుల ద్వారా పలికించబడిన మాటలు మరి ఎందుకంటే ఇది ఎవరు రాశారో దాని ముందు చెప్పబడలేదు, కానీ చాలా గొప్పగా స్తుతించారు. దేవుని స్తుతించడం అవసరం అని చెప్పాడు ఈ కీర్తనాకారుడు. ఒకటి నుంచి ఐదు వచనాల్లో ఎనిమిది సార్లు దేవుని స్తుతించడం రాయబడిందండి. అది మంచిది, అవసరము. ఆయనకు సంతోష గీతాలు పాడాలి, అది అవసరం అన్నాడు. అది సంఘాలకు ప్రజలకు చెప్పాడు. సర్వజన లోక నివాసులారా దేవుని గురించి సంతోషగానం పాడుడి. ఒకటో వచనంలో ఆయన నామ ప్రభావము కీర్తించుడి. నిజమేనండి, యెహోవా నీ నామము ఎంతో బలమైనది అని పాడుకుంటున్నాం. ఏ ఎంతో చక్కటి పాట అది. ఆయన నామము ప్రభావము కీర్తించాలి మనం. ఆయన ప్రభావంను ఆరోపించాలి. ఆయన స్తోత్రించుడి, ఇలాగు దేవుని స్తోత్రం చెల్లించుడి. నీ కార్యములు ఎంతో భీకరమైనవి. ఎందుకంటే స్తుతించాలి? ఆయన కార్యాలు ఎంతో భీకరమైనవి. నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగిపోతారు, నీ ఎద్దుకు వస్తారు. అలా స్తుతించుతూ మనం ఆయన సేవిస్తూ దగ్గరైతే మనకు విరోధంగా ఆయుధం ఏది వర్ధిల్లదు. శత్రువులు సహా మిత్రులుగా చేయగలడని నమ్మాలి. సర్వలోకమును నమస్కరించి నిన్ను కీర్తిస్తుంది. ఒక్కరిద్దరు కాదండి, ప్రతి నాలుక నిన్న ఒప్పుకోవాలి, నిన్ను నీ దగ్గర బ్రొక్కాలని చెప్తారు. నీ నామం బట్టి కీర్తించు. ఆయన నామం ఎంతో గొప్పదని ఇక్కడ ఈ కీర్తనలో చెప్తాడండి. అందుకే కీర్తించాలి. దేవుని ఆశ్చర్యకార్యములు చూడరండి. మనం మనం అందరినీ కూడా మన ఆశ్చర్యకార్యాలు చెప్పి చూపించాలి. నరులేడల ఆయన జరిగించే కార్యములు చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. మనం కళ్ళతో కూడా చూసి అనుభవించిన సాక్ష్యం చెప్పాలండి. అప్పుడు చూడండి అంటే సాక్ష్యం చెప్పండి. అప్పుడు ఆయన భీకరుడై ఉన్నాడని ఒప్పుకోవాలి. సంఘం అంటే మనమే, మనుషులమే. అందరు స్తుతించి స్తుతికి పాత్రుడు. అందుకనే నూట మూడు రెండులో నా జీవితకాలం అంతా ఆయన చేసిన కార్యాలు బట్టి ఆయన ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మరువరాదని చెప్పాడు కదా నూట మూడులో. స్తుతుల రూపంలో మనం దేవుని ఘనపరుచుకోవాలి. తర్వాత ఆరు నుంచి పన్నెండు వరకు పన్నెండు కార్యాలు వివరంగా చెప్పాడు. ఏంటంటే ఆ ఒక సముద్రమును ఆరిన నేలగా, ఎండిన నేలగా భూమిగా చేశాడు. జనులు మరి దాటిపోయేటప్పుడు కాలినడకనే వచ్చారు. ఆయన యందు మేము సంతోషిస్తున్నాం. ఆ చేసిన కార్యాలన్నీ జ్ఞాపకం చేసుకున్నారు. ఆయన పరాక్రమం వల్ల నిత్యము ఏల్చున్నాడు. అన్ని జనుల మీద ఆయన తన దృష్టి ఉంచి ఉన్నాడు. అందరి మీద దృష్టి ఉంచున్నాడు. నీతిమంతుల మీద, అనీతిమంతుల మీద సూర్యకాంతి ప్రకటిస్తలేదు, ప్రసరిస్తుంది కదా. మరి మరి ద్రోహులు తమను తాము హెచ్చించుకున్న తగదు, గర్వపడకూడదు అని చెప్తున్నాడు. జనులారా, మా దేవుని సన్నిధిని స్తుతించండి, గొప్ప స్వరముతో ఆయన కీర్తించండి. కొన్ని చర్చెస్లో ఆర్భాటంతో స్తుతిస్తూ ఉంటే విసుక్కుంటాం కానండి, అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. ఆయన స్తుతులకు ఆయన ఇష్టపడతాడు. ఆయన గంభీరతతో ఆయన స్తుతించుడి, మోగు త్రాళముతో స్తుతించండి అని చెప్పి మరి నూ నూట యాభై కీర్తనలో ఎంతో చక్కగా చెప్పాడు. ఆయన స్వరమండలమా సితారా మేల్కో అని చెప్పి కూడా చెప్తారు. ఇక్కడ గొప్ప స్వరంతో కీర్తించమంటున్నాడు. మనం కూడా మరి ఇంట్లో మరి పాటలు పాడుతున్నామా? గట్టిగా అరుస్తూ అరిచి పాడుకోవచ్చు కదా, హృదయపూర్తిగా పాడుకోవచ్చు. మనం బిడి పడకుండా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండటం ఆయనకి ఎంతో ఇష్టం. మమ్మల్ని పరిశీలించి ఉన్నాడు, వెండి నిర్మలం చేయు రీతిగా మమ్మల్ని నిర్మ నిర్మలం చేస్తున్నాడు. శుద్ధి చేసే దేవుడండి, నిర్మలం చేసేవాడు. వెండిని శుద్ధి చేసేటట్టు. వెండి నిర్మలం చేసేది ఎట్లా ఉంటుందంటే అది మన ప్రతిరూపం ప మన దానిలో పడేదాకా అది వెండిని శుభ్రం పరుస్తాడటండి. ఆ రకంగా మనంతా శుభ్రం చేసి మన మనల్ని పరిశుద్ధపరుస్తాడని ఆయన్ని స్తుతించాలి. ఆ పదకొండవ వచనంలో, నువ్వు బందీ గృహములో ఉంచితేవి, మా నడుము మీద గొప్ప భారం పెట్టావు, నరులు మా నెత్తి మీద ఎక్కునట్లుగా చేశావు, మేము నిప్పులో నీళ్ళల్లో పడితిమి. ఎన్ని చేసినా ఎన్ని కష్టాలు పెట్టినా నువ్వు సమృద్ధి గల చోటుకు మమ్మల్ని రప్పిస్తావు అని వెంటనే దాని వెనకనే చెప్తూ జరుగుతుంది. దే మరి దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతతో స్తుతించాలి. ఇక్కడ ఒక చక్కటి మాట చెప్పాడు. ఫెయిత్ వేరు, ఫెయిత్ఫుల్నెస్ వేరు. ఫెయిత్ అనేది కృపావరాల్లో ఒకటి విశ్వాసం, కానీ ఆత్మ ఫలాల్లో ఒకటి విశ్వాసము, విశ్వాసనీయత. ఇది గొప్పది. విశ్వాసనీయత అది అలవర్చుకోవాలి. పదమూడు నుంచి పదిహేను వరకు దహన బలు తీసుకొస్తాను, నా నోరు బలం కోరతాడు, క్రొవ్విది ఆరు రకాల కొరునవిస్తాను, ఆరు రకాల బలు అర్పిస్తాను. ఇవన్నీ బలుల కంటే దేవునికి ఇష్టమైంది విరిగి నలిగిన హృదయము, జిహ్వ ఫలము. అంటే నోటితో మనం స్తుతించే స్తుతులే ఆయనకి ఇష్టం. అది ధూపం వంటిది. అటువంటి స్తుతి కావాలి. అది తేలిక కదండి, ఎంతో తేలిగ్గా మనం దేవుణ్ణి నోటితో స్తుతించగలం. ఆ స్తుతి ఇవ్వాలి. బళ్ళు కానుకలు చాలవు, విరిగిన హృదయమే ఆయనకు కావాలి.
పదిహేను నుంచి ఇరవై వరకు సాక్ష్యం చెప్పాలి, కార్యాలు వివరిస్తానని చెప్పాడు. నేను భయభక్తి గలవారులారా మీరందరూ వచ్చి ఆలకించుడి, ఆయన నా కొరకు చేసిన కార్యములు నేను వినిపించెదను. ఇదండి సాక్ష్యం. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేను ఉండునట్లు ఆత్మాభిషేకము నీవు ఆత్మీయరూపు సర్వ సమయములందు నీ స్తుతిగాను, ఎల్ల వేళయందు నా నీ నామధ్యానం, నాకది ఏ మేలు నా జీవితంలో స్తుతియంతు నా రక్షక అని పాడుకున్నాడు. అటువంటి పాటలు మనం పాడుకుని ఆయన కార్యాలు ఆలకించండి అని సాక్ష్యాలు చెప్తూ వినిపించాలి. హృదయంలో నేను పాపం అలక్ష్యం చేస్తే అది దేవుడు నా మనం వినకపోవును. అంటే వేషధారణగా ఉంటే, కపటంగా ఉంటే మన ప్రార్థన ఆలకించడు. హృదయం కపటం లేకుండా ఆత్మలో కపటము లేని వాడే ధన్యుడు అన్నాడు కదా. అదే గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? ఆ హృదయంలో మరి మంచి పవిత్రత ఉంచుకుంటేనే ఆయన హృదయంలో పవిత్రతను చూసి ఆయన మన మనం ఆలకిస్తాడని మనం నమ్ముకుని ఆయన ఎడల ప్రార్థనాపూర్వకంగా హృదయం శుద్ధి చేసుకుని ఆయన వైపు శుద్ధ హృదయం కలవాడే దేవుణ్ణి చూస్తాడు కదండి. నిశ్చయంగా దేవుడు నా మనవి ఆలకించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. ఆయన స్తుతింపబడును గాక. యథార్థతతో దేవుని ఎదుట మనం యథా దేవుని ఎదుట మనకు రావాలి. పాపము తో నేను లక్ష్యం ఉంచను. ఆయన లక్ష్య పెట్టి పాపములకు లక్ష్య పెట్టి మరి మనల్ని కనిపెడితే మనం ఏ పాటి వారము? దేవుడు మనం క్షమించే దేవుడు. మనం ఆలోచించుకుని ఆయన ముందు స్తుతించే వారంగా ఉండాలని అరవై ఆరు చెప్తుంది. తర్వాత అరవై ఏడు కూడా చిన్న వచనం, ఏడు వచనాలే, దానికి ఆధార్ లేడు. దేవుని బ్లెస్సింగ్స్ అన్ని దేవుని బ్లెస్సింగ్స్ అండి. నిజంగా దేవుడు మనకి ఎన్ని ఆశీర్వాదాలు దాచున్నాడో ఒక్కసారి ఆలోచించుకుందాం. వివరంగా ఉందండి కీర్తనలో, ప్రతి అనుభవం చాలా స్పష్టంగా ఉంది. ఏదో పైపైన చదివిపోవడం కాదు, ధ్యానించాలి. భూమి మీద నీ మార్గం తెలియబడినట్లు, అన్యజనుల ఎదుట నీ రక్షణ తెలియబడినట్లు దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశీర్వదించిన గాక. గాక అంటే ఒక దీవెన, కరుణించి ఆశీర్వదించిన గాక. రెండో మాట, తన ముఖ కాంతి మీ మీద ప్రకాశింపచేయను కాక. ముఖ కాంతి మన మీద ప్రకాశింపచేయాలి. ఇది ఇదే బ్లెస్సింగు పాస్టర్ల గారు మన ఆరాధన తర్వాత చివరిస్తారు కదండి. సంఖ్యాకాండము ఆరు ఇరవై నాలుగులో ఇదే మాట ఉంది, అరవై ఏడులో ఉంది, ఆ సంఖ్యాకాండంలో ఉంది. మనం ఇది గుర్తు పెట్టుకుందాం. ఏంటంటే యెహోవా ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక. ఆశీర్వదించాలి, కాపాడాలి. ఆయన సన్నిధి కాంతి ఉదయింపచేసి నిన్ను నీకు సమాధానం కలుగచేయును గాక. ఆయన సన్నిధి కాంతి మనకు ఉదయించాలి, మరి సమాధానము నెమ్మది మనకు కలిగించాలి. అది మనకి వచ్చేటువంటి దీవెన. ఇంకొకటి మూడు ఏడు వచనాల్లో ఐదు దీవెనలోనే దేవా నీ ప్రజలు నిన్ను స్తుతిస్తారు, స్తుతించెదరు గాక, ప్రజలందరూ నిన్ను స్తుతించెదరు గాక. న్యాయమును బట్టి నువ్వు జనములకు తీర్పు తీరుస్తావు కాబట్టి నిన్ను స్తుతించాలి. న్యాయం గలవాడవు, భూమి మీద ఉన్న జనములను ఏలుతావు నువ్వు. You are the ruler. ఇది న్యాయ పరిపాలన తెస్తావు కనుక నిన్ను స్తుతిస్తారు. భూమి దాని ఫలం ఇచ్చును గాక. భూమి ఫలమవ్వకపోతే మనం ఏం తింటామండి? భూమి ఫలమిచ్చేటట్టుగా ఆయన దీవించాడు కదా భూమిని. భూదిగంత నివాసులందరూ భయభక్తులు నిలుపుదురు గాక.
మా మీదకి, జనముల మీదకి, మా దేశం మీదకి ఈ దీవెనలన్నీ వచ్చుగాక. మనకే కాదు, మన కుటుంబాలకి, మన సమాజానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా. అందుకనే మరి రెండవ తిమోతి మొదటి రెండు అధ్యాయాల్లో అందరి అధికారుల కొరకు, రాజుల కొరకు, అందరి కోసం విజ్ఞాపనలు యాచనలు చేయమని చెప్పాడు కదా. స్తుతిస్తూ ప్రార్థించాలి. మన దేశం నీతి న్యాయంలో వరద వలె ప్రవహించుగాక. వరద ఎంత ఉధృతంగా వస్తుంది, పెద్ద పెద్ద కొమ్మలు దొంగలు కూడా కొట్టుకొచ్చేస్తాయి ఆ ప్రవాహానికి. అంత ప్రవాహంలాగా నీతి న్యాయాలు మనకి మన దగ్గర ప్రవహించాలని కోరుకుంటున్నాడు. అట్టి దీవెన పాలన మన దేశాల్లో, మన రాష్ట్రాల్లో అన్ని చోట్ల కూడా కలగాలని కోరుకుంటున్నాడు. ఇది ఈ అరవై ఎనిమిదో అధ్యాయము. ఇది అరవై ఎనిమిది, అది చాలా అధ్యాయాలు వచనాలు ఉంది. అది రేపు కూడా కొంత భాగం చెప్తాను. ఇక్కడ స్తుతి వరకు ముగిస్తాను. ఆ మెస్సా అనే కీర్తన అంటే మెస్సియా అంటే అభిషక్తుడు, క్రీస్తు అని పేరు. ఆయన పాలన, ఆ మొదటి రాకడ, ఆరోహణం గురించి ఎంత ప్రవచనాత్మకంగా అసలు దావీదు మాటలే అర్థమైపోతాయండి. ఆయన పదాలు, ఆయన స్తుతి, ఆయన కోరిక ఇవన్నీ కూడా చాలా పొందిగ్గా ఉంటాయి. ఆ విన్నపాలు చేశాడు. దేవుడు లేచును గాక, ఎంత మంచి మాట అండి. లేచును గాక అంటే ఆయన ఆరోహణమై లేచుగాక, లేక ఆయన సమాధి నుంచి లేచుగాక, మనం ఎలా చెప్పుకోవచ్చు. ఆయన శత్రువులు చెదిరిపోవుదురుగాక. నిజంగానే సమాధి చేయబడి లేచినప్పుడు వాళ్ళ అన్న కైప వాళ్ళందరూ కూడా గీతం గీతం జయ గీతంలో పాడుకుంటాం కదా, కాపలాకాయ వారందరూ చచ్చినట్టు పడిపోయారు, కానీ గడగడ వణుకుచూ భయపడ్డారు అన్నాడు. శత్రువులు చెదిరిపోయారు, ఆయన ద్వేషించేవారు ఆయన సన్నిధిని పారిపోదురుగాక. మూడో దినమున క్రీస్తు లేస్తాడు, శత్రువులు చెదిరిపోతారు. ఇదే అర్థం వచ్చేటట్టుగా ఈ దావీదు ఇక్కడ ప్రవచనాత్మకంగా చెప్పాడు. పొగ చెదరగొట్టినట్లు నువ్వు వారిని చెదరగొట్టేస్తావు. ఆ మై ఇక ఎక్కడ కంపారిజన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. మరి అగ్నికి మైనం ఎలా కరిగిపోద్ది? కొవ్వొత్తి కరిగిపోవడం చూస్తుంటాం కదా, చూస్తూ చూస్తూ చక్కగా వేడి కరిగిపోతూనే ఉంటుంది, పొట్టుగా అయిపోతూ ఉంటుంది. అట్లాగా అవన్నీ శత్రువులు అందరూ అట్లాగా కరిగిపోతారు, భక్తిహీనులు దేవుని సన్నిధిని కరిగిపోతారు అని ఉంది. అందువల్ల ఇవి ప్రవచనాత్మక శక్తిగల పదాలను పెడుతూ అర్థవంతమైన పదాలు పెట్టాడు. మూడు ఐదులో మూడు ఐదు వచనాల్లో ఏడు స్తుతులు ఉన్నాయి. నీతిమంతులు సంతోషిస్తారు, వారు దేవుని సన్నిధిని ఉల్లసిస్తారు, వారు మహానందం పొందుతారు. కొంచెం ఆనందం కాదండి, మహానందం నీతిమంతులకి. దేవుని గురించి పాడండి, యెహోవా మీద క్రొత్త గీతను పాడుడి, భూజనులారా మీరు పాడుడి, మీరు యెహోవాకు పాడుడి. ఎంత చక్కటి పాటలండి. ఆ వాహనం ఎక్కి అరణ్యంలో ప్రయాణం చేయి దేవుని కొరకు ఒక రాజమార్గం చేయండి, యెహోవా అనే నామం బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి. అసలు ఈ మాట ఎంత చక్కటి మాట ఉందండి. అసలు స్తుతించడానికి పరికాష్ట అన్నమాట ప్రహర్షించటం. దానికి ఒక చిన్న పాట ఉండేది, యేసులో హర్షించెదను మహిమలో హర్షింతును నిరతం, మహిమా మహిమ మహిమలో హర్షించెదను మహిమా మహిమ మహిమలో హర్షించెదను, యేసులో హర్షించెదను, మహిమలో హర్షింతును నిరతం. నిజమేనండి, నిరంతరం ఆయన్ని కీర్తించాలి, స్తుతించాలి, హర్షించాలి. హర్షనాదంతో ఆయన చేసిన కార్యాలన్నీ మన సమాజ మందిరంలో బయలు చెప్పుకోవాలి, స్తుతించాలి, సాక్ష్యం ఇవ్వాలి, మరి విశ్వాస జీవితంలో విజ్ఞాపనలు చేయాలి, సాగిపోవాలి. అట్టి ధన్యత మనందరికీ లభించుగాక. ఆమేన్.